ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టముంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. సర్వవ్యాపి అయిన గురువే దైవం. గురువు యొక్క గొప్పతనం తెలిసిన వారు ధన్యులు. ఏమైనా కానీ గురువును అంటి పెట్టుకొని ఎల్లప్పుడూ స్థిరంగా ఉండు. సద్గురువు యొక్క కృపావీక్షణం మనకు ఆనందాన్ని ప్రసాదిస్తుంది. గుర్తుంచుకో బిడ్డ. ధర్మము చేయుటకు ధనమును ఉపయోగించవలెను. దాని సొంతమునకు వాడుకొనిన అది వ్యర్థమైపోవును. గత జన్మలో నువ్వు ఇచ్చి ఉంటేనే గాని నీవిప్పుడు అనుభవించలేవు. కావున ధనమును పొందలేని వానిచో దానిని ప్రస్తుతం ఇతరులకిచ్చుటే సరి అయిన మార్గం. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.